హాయ్ అందరికీ, welcome back to my channel. ఇది కొత్త స్టోరీ అండి, వర్షం కురిసిన రాత్రి. ప్లీజ్ లైక్ చేయండి. మన stories నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఈ స్టోరీ రైటర్ వచ్చేసి పరిమళ గారు రాశారు. చదివింది మాత్రం నేనేనండో మీ లక్ష్మిని. మనమైతే కథలోకి వెళ్ళిపోదాం. లాస్ట్గా మళ్ళీ అడుగుతున్నాను, లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. అదొక పెద్ద కార్పొరేట్ కంపెనీ. సెమినార్ హాల్లో మీటింగ్ అయితే జరుగుతూ ఉంటుంది. నాన్ స్టాప్ స్పీచ్తో అదరగొట్టేస్తున్నాడు ప్రాజెక్ట్ లీడర్ అతనే, ఎవరో కాదు, మన హీరో రోహన్ అనమాట. ఇక తను మాట్లాడుతుంటే టీం మెంబర్స్ అయిన రేణు, కావ్య అయితే గుసగుసలాగా చెవుల్లో ఒకరికొకళ్ళు అయితే మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటే రేణు, బాస్ని తినేసేలా చూస్తున్నావు, కొంచెం తీ చూపు తిప్పవే, లేకపోతే తెలుసుగా తన గురించి అంటూ అయితే ఉంటుంది కావ్య. ఇక రోహన్ వీళ్ళిద్దరు మాట్లాడుకోవడం చూసి ఒక్కసారిగా రేణు, కావ్య what happen అనేసి అడుగుతూ ఉంటాడు. డిస్కషన్ ఏంటి, ప్రాజెక్ట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా, ఎనీ డౌట్స్ అనేసి అడుగుతూ ఉంటాడు. ఇది చాలా ఇంపార్టెంట్ అని చెప్పానా, కేర్లెస్ ఏంటి, ఏం మాట్లాడుకుంటున్నారా అన్నట్లుగా చెప్తే, ఇక ఈ ప్రాజెక్ట్ మనకి ఎంత ఇంపార్టెంట్, ఇది కనుక ఇన్ టైంలో కంప్లీట్ చేయలేకపోతే క్లయింట్స్ నుంచి మనకి ఎంత టార్చర్ ఉంటుంది, బాస్ ఊరుకోరు అన్నట్లుగా అయితే చెప్తూ ఉంటాడు. ఇక కావ్య రేణు కూడా సార్ అది అని ఇక నానుస్తూ ఒక్కసారిగా బయట వర్షం పడేలా ఉంది సార్, లేట్ అయిపోతుంది, ఇంట్లో పేరెంట్స్ కంగారు పడిపోతూ ఉంటారు, అదే కావ్య నేను అనుకుంటున్నాను సార్ అనేసి చెప్తూ ఉంటుందన్నమాట. ఇక ఒక్కసారిగా అవునా అన్నట్లు బయటకు చూస్తూ ఉంటాడు రోహన్. ఇక దేవుడా కరుణించావు అని చెప్పేసి కవర్ చేసేసాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక రోహన్ కూడా బయటకు చూస్తే కారు మబ్బులు అయితే కమ్ముకొని సాయంత్రం ఫైవ్కి చెమ్మ చీకటి పడిపోయినట్లు ఉంటుంది. ఓకే గాయస్, అర్థమైందిగా ప్రాజెక్ట్ గురించి, ఏమైనా డౌట్స్ ఉంటే నాకు మెయిల్ చేయండి, ఆల్ the best అని చెప్పేసి హడావిడిగా మీటింగ్ is over అనేసి అంటూ ఉంటాడు. ఇక అలా అనేసరికి ఇక అందరూ హడావిడిగా బయలుదేరుతూ వెళ్ళిపోతారు. ఇక రేణు కావ్య మాట్లాడుకుంటే ఏం టైమింగ్ టైమింగే బాబు నీది, లేకపోతే దొరికిపోయావు అనుకున్నాను అని చెప్పేసి ఇక కావ్య రేణునైతే అడుగుతూ నవ్వుకుంటూ మరి నేనంటే ఏమనుకుంటున్నావు అన్నట్లుగా నవ్వుకుంటూ వెళ్ళిపోతారు. ఇక రోహన్ కూడా ఉరుములు మెరుపులు పెద్ద పెద్ద వర్షం పడేలాగా ఉంటే చకచక వర్షం రాకముందే బయలుదేరి వెళ్ళిపోవాలి రూమ్కి అని చెప్పేసి ఇక అనుకుంటూ ఉంటాడు మన హీరో. ఇక ల్యాప్టాప్ అదంతా కూడా షట్ డౌన్ చేసేసి బ్యాగ్లో కుక్కేసి ఇక కార్ కీస్ అవన్నీ వెతుక్కొని మొబైల్ ఇవన్నీ జేబులో పెట్టుకొని ఇక తను కూడా హడావిడిగా కార్ తీసి బయటకు అయితే వచ్చేసి ఇక లాక్ తీసి బయలుదేరతాడనమాట. ఇక అలా వెళ్తూ వెళ్తూ ఉండంగానే పెద్ద వర్షం అయితే పడుతూ ఉంటుంది. సగం దూరం కూడా వెళ్ళనే వెళ్ళడు. ఆ వర్షానికి, మబ్బులకి, ఇక ఉరుములకి, వర్షానికి దొరికిపోయానురా బాబా అనుకుంటూ కారునైతే బాగా స్పీడ్గా త్వరగా వెళ్ళాలన్నట్లు బాగా స్పీడ్గా కారు వచ్చేసరికి జోరు వర్షంలో ఎదురుగా ఏముందో కూడా కనపడదు. అలానే డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళేసరికి ఉరుములు మెరుపులు చెమ్మ చీకట్లో కార్ టైర్ ఢామ్ అని సౌండ్ అయితే వచ్చి పంచర్ అయిపోతుంది. ఇక భ ఇక ఒక్కసారిగా తనకు అర్థమవుతుంది, ఈ రోడ్లన్నీ ఇంతే, గుంటలు గుంటలు, ఈ గవర్నమెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటో అని చెప్పి ఇక తిట్టుకుంటూ గవర్నమెంట్ వాళ్ళని ఒక సైడ్కి అయితే పార్క్ చేసినట్టు, ఇప్పుడు ఏం చేద్దాము, టైర్ పంచర్ అయింది, ఇప్పుడు ఎలా అసలు సర్వీసింగ్కి ఫోన్ చేసినా ఈ వర్షంలో ఎవరు వస్తారా అని అలానే అయితే కారులో కూర్చొని చాలాసేపు ఏం భయంగా అనిపిస్తూ కారులో ఎంతసేపు కూర్చోనని ఇక ఫోన్ లైట్ ఆన్ చేసేసి ఇక తలకి ఏదో కప్పుకున్నట్లుగా అయితే పక్కగా ఏమైనా ఉన్నాయేమో షెల్టర్ కోసం అయితే వెళ్తూ ఉంటాడు, ఎక్కడైనా నుంచుందాం అని చెప్పేసి. ఇలా కొద్ది దూరం నడుచుకుంటూ వెళ్ళేసరికి అక్కడ ఒక ఇల్లు అయితే కనిపిస్తుంది. ఇక వర్షం తగ్గేలా లేదు, తగ్గిందాక ఇక్కడ ఉందామని చెప్పేసి ఆ షెల్టర్ తీసుకుందామని చెప్పి రోడ్ క్రాస్ చేసి పక్కగా వెళ్తుంటే అప్పుడు అటు నుంచి ఒక పెద్ద లారీ వెళతా ఉండేసరికి స్పీడ్గా వెహికల్ వచ్చేసి బురద నీళ్ళు అయితే పడతాయి అన్నమాట రోహన్ షర్ట్ మీద. ఇక దాంతో తిట్టుకుంటూ ఉంటాడు, అరే నీ అయ్యా ఏంట్రా దొంగ మొహం వాడా, కళ్ళు కనిపించట్లేదా దొబ్బాయా, చూసుకున్నాడు ప్రా అని చెప్పి వెళ్తూ ఉంటే ఇక ఆ లారీ డ్రైవర్ కూడా అర్ధరాత్రుల పూట రోడ్డు మీద నువ్వేం చేస్తున్నావురా అన్నట్టు చూపు చూస్తూ వెళ్తాడనమాట. ఇక రోహన్ కూడా ఇక ఏంటి ఇలా చేశాడు, అసలే నా ఫేవరెట్ షర్ట్ అనేసి ఎవరు కూడా లేరు అని అలా వెళ్తుంటే ఒక ఇల్లు కనిపిస్తుంది. ఇక ఆ ఇంట్లోకి వెళ్ళి డోర్ అయితే నాక్ చేస్తూ ఉంటాడు. టూ టైమ్స్ చేసినా ఎవరు రాకపోయేసరికి షర్ట్ అంతా పాడైపోయింది, అసలు ఇది నా ఫేవరెట్ పింక్ షర్ట్ అని చెప్పి గొణుక్కుంటూ ఆ షర్ట్ తీసేసి బురద బురద అయ్యింది కదా అదంతా తుడుచుకుంటూ ఉంటాడనమాట. ఇక గట్టిగా పిండేసి షర్ట్ అంతా తడిచింది, బురదగా ఉంది అని చెప్పేసి ఈలోపు డోర్ అయితే ఓపెన్ అయిన సౌండ్ అయితే వస్తుంది. రోహన్ అయితే తలెత్తి చూస్తాడు. బనీన్ మీద ఉన్న రోహన్ను చూసి ఎదురుగా ఉన్న ఒక అమ్మాయి, హే ఎవరు, ఏం కావాలి, ఇక్కడేం చేస్తున్నావు, చూడ్డానికి బాగానే ఉన్నావు కానీ అయినా ఏంటి ఇక్కడున్నావు, నువ్వు దొంగ కదా, మా ఇంట్లో దొంగతనం చేయడానికి వచ్చావు కదా అని చెప్పేసి నాన్ స్టాప్గా తను ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటుంది. లేకపోతే కిడ్నాపర్వా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక ఇలా అనేసరికి తను ఏదేదో అనేస్తూనే ఉంటుంది. రోహన్ మాత్రం చూపు తిప్పుకోకుండా తను అలానే చూస్తూ ఉండిపోతాడు. నోటైతే మాట రాకుండా, కన్ను రెప్ప వేయకుండా, చూపు తిప్పకుండా అలానే అమ్మాయిని చూస్తూ ఉంటే హలో హలో అని చెప్పి చేతులు ఇలా తిప్పుతూ, హలో సార్ మీకు ఏం కావాలి సార్, ఏంటి ఇక్కడ ఉన్నారు ఏంటని గట్టి గట్టిగా అడుగుతుంటే, మిమ్మల్ని వినపడదా, మీకు ఏమైనా చెవుడు వచ్చిందా అని చెప్పేసి పెద్దగా అరిస్తే ఇక ఒక్కసారిగా మన హీరో ఈ లోకంలోకి వచ్చి ఓ సారీ అండి, నా పేరు రోహన్, కారు ట్రబుల్ ఇచ్చింది, వర్షం బాగా ఎక్కువగా ఉంది, బాగా తడిచిపోయాను, షర్ట్కి బురద అయింది అని నాన్ స్టాప్గా ఒకటి మీద తర్వాత ఒకటి, ఒకటి దాని తర్వాత ఒకటి చెప్పేస్తూ ఇలా అంటాడంటే, ఇలా అనేసరికి ఎలా నమ్మేది, ఈ రోజుల్లో సూటు బూటు వేసుకొని కూడా మోసాలు చేస్తున్నారు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇది నా ఐడి కార్డు ఒకసారి చూడండి, ఇది మా కంపెనీ అడ్రస్ అని చెప్పేసి చూపిస్తూ ఉంటాడు. ఇంతలోకైతే రోహన్కి కాల్ అయితే వస్తుంది. రఘు అయితే కాల్ చేస్తాడు. ఇక రోహన్ ఎక్కడరా అనేసి అంటే ఒక్కసారిగా రోహన్ అయితే కోపంగా, రే ఎన్నిసార్లు రా కాల్ చేయాలి, కార్ పంచర్ అయింది, వర్షం, త్వరగా రారా ఇక్కడ ఉన్నాను అని చెప్పేసి చెప్తూ ఉంటే, ఏంటి వచ్చేది, బయట చూసావా ఒకసారి పరిస్థితి ఎలా ఉందో, నేను వచ్చే పరిస్థితే లేదు, నువ్వే ఎలాగోలా ఏదో ఒకటి పట్టుకొని వచ్చేసేయ్, ఈ రోజుకి నన్ను వదిలేరా బాబు, మా నువ్వు వచ్చేసరికి కావాలంటే వేడి వేడి పకోడీలు అయితే వేసి పెడతాను, కానీ ఈ పూటకు నన్ను వదిలే, అసలే వెదర్ పిచ్చగా ఉంది అన్నట్టుగా ఇక అయితే చెప్తాడు రఘు. ఇక అంతలోకి సారీ అండి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాను, మీరు ఇందాక నుంచి ఇక్కడే ఉన్నారు, నేను వర్షం తగ్గేదాకా ఇక్కడే ఉండొచ్చా అని చెప్పేసి పర్మిషన్ అయితే అడుగుతాడు. మీరు లోపలికి వెళ్ళిపోండి, నేను ఇక్కడే నుంచుంటాను మేడం ప్లీజ్ అనేసి అంటూ ఉంటే పాపం అలా అనేసరికి బట్టలు కూడా తడిసిపోయాయి అని చెప్పేసి అంటూ ఉంటే సర్లే అని చెప్పి ఆ అమ్మాయి ఓకే అంటుంది. ఇక వెళ్తూ సారీ సార్, మీరు ఇందాక షర్ట్ లేకుండా ఉన్నారు కదా, వీడేంటి ఇలా ఉన్నాడు షర్ట్ లేకుండా అని భయపడ్డాను అని చెప్తూ అంటే, పర్లేదులేండి ఎవరైనా అలానే అనుకుంటారు, ఈ నైట్ టైం ఇలా వస్తే అనుమానించకుండా ఎవరు ఉంటారు, నేనేం ఈడేంట్రా బాడీ బిల్డప్ చూపిస్తున్నారా అనుకుంటారు కదా, అయినా నైట్ టైం ఆడవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి, లోకం ఏం బాగాలేదు అనేసి అంటూ సరే మీరు వెళ్ళండి వర్షం ఆగడం లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక రోహన్ యొక్క మాట తీరు మంచితనం లాగా కనిపించేసరికి ఆ అమ్మాయి కూడా ఇతన్ని లోపలికి రమ్మంటే వర్షం తగ్గేదాకా లోపల ఉండనిస్తే ఎలా ఉండిద్ది, మంచివాళ్ళనే ఉన్నాడే పాపం బాగా తడిచిపోయాడు అనేసి అనుకుంటూ ఉండంగానే ఉరుములు అయితే బాగా ఒలుస్తూ ఉరుముతూ ఉంటాయి. దీంతో ఆ అమ్మాయి సార్ మీరు లోపలికి రండి, వర్షం తగ్గే వరకు ఉండండి అని అనేసి అంటే అవునా అండి అని చెప్పేసి thanks అంటూ, ఇక నేనేం బాడీ ఎక్స్పోజింగ్ కోసం ఇట్లా షర్ట్ ఇప్పలేదండి, బా వర్షం బాగా ఎక్కువ అయిపోయింది ఆగుదామని చెప్పి రోడ్ క్రాస్ చేసి వస్తుంటే లారీ ఒకటి స్పీడ్గా వచ్చి బోరజ అయితే ఇలా తుళ్ళించింది, అందుకనే షర్ట్ విప్పాల్సి వచ్చింది అని చెప్పి జరిగింది పురాణం మొత్తం చెప్తాడనమాట. ఇక ఆ అమ్మాయి కూడా సారీ అండి, తలుపు తీయగానే మీరు ఇలా షర్ట్ లేకుండా చూసి కొంచెం డౌట్ పడ్డాను అని చెప్పేసి ఇక ఇద్దరు ఒకరికొకరు సారీలు చెప్పిన తర్వాత అయ్యో నా పేరు చెప్పలేదు కదా, నా పేరు శిశిర అని చెప్పి తను తను పరిచయం చేసుకుంటుంది. ఇక రోహన్ కూడా అబ్బా మనిషిలాగే మీరు కూడా, మీ పేరు కూడా చాలా బాగుందండి సూపర్ అని చెప్పేసి బాగుంది మీ పేరు మీలానే అనేసి అంటాడనమాట. బయటికి కొంచెం చురుగ్గా చూస్తూ. ఇక దాంతో శిశిర కూడా కొంచెం కొంటెగా చూస్తూ thank you అనేసి అంటుంది. వేడివేడిగా ఏం తాగుతారు, కాఫీ తాగుతారా టీ తాగుతారా అనేసి అడుగుతూ ఉంటే పర్లేదు ఎందుకు మీకు, కానీ నాకు కాఫీ అలవాటు ఉంది అని చెప్పేసి, అయినా మీకెందుకు శ్రమ పర్లేదండి అనేసి అంటాడు. నా కోసం ఎటు నేను చేసుకుంటాను కదా, మీకు కూడా ఒక కప్పు ఇస్తాను అనేసి అంటూ ఉంటుంది. ఇక నాకు ఈ వర్షంలో షెల్టర్ ఇచ్చారు, లేకపోతే వర్షంలో ఏమైపోయేవాడినో, thank you Sisir గారు అనేసి అంటూ ఉంటాడు. ఇక ఇల్లంతా మొత్తం చూస్తూ ఉంటాడు. ఇక వాల్ పెయింట్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. ఇక శిశిర్ గారు చాలా బాగుంది మీ ఇల్లు అనేసి అంటంగానే కిచెన్లో నుంచి శిశిర బయటకు వచ్చేసి హాల్లోకి thank you అండి, ఇదంతా మా డాడీ సెలక్షన్ అనేసి అంటూ ఉంటుంది. ఇక రోహన్ శిశిర వెళ్తున్న వైపే చూస్తూ ఉంటాడనమాట. ఇక కాఫీ అయితే స్టవ్ మీద పెట్టి వచ్చింది కదా, ఇక లేత నీలి రంగు చీరలో ఎంత బాగుందో నడుస్తుంటే నడుమును దాటి ఊగే జడమైన పొ అంటే పొడవైన జడ, చెవులకి చిన్న దిద్దులు, జోకాలు ఊగుతూ ముద్దొచ్చే రూపం, సన్నని నడుము అనేసి ఇలా తనలో తానే ఊహించేసుకుంటూ తన రూపాన్ని అలా అనుకుంటూ చాలా బాగుంది అమ్మాయి అనేసి అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ కూడా అలానే కాఫీ తెస్తాను అనేసి అప్పుడే ఇక తనైతే లోపలికైతే వెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళిన శిశిర్ కూడా ఇక రోహన్ని చూసి చాలా బాగున్నాడే అని చెప్పేసి కాఫీ చేస్తూ రోహన్ని తలుచుకుంటూ ఒక్కొక్కసారి తన్నే గమనిస్తున్నట్లు ఓరకంటగా అలా చూస్తూ నైస్ పర్సన్ అనేసి అనుకుంటూ షర్ట్ లేకుండా అలా చూస్తున్న తన్ని సిగ్గుపడిపోతూ నవ్వుకుంటూ ఒకలాంటి ఇష్టం ఫీలింగ్తో అయితే ఉంటుందో. ఇద్దరు ఒకరినొకరు తలుచుకుంటూ ఉంటారు. ఇక ఇలా ఉన్న టైంలోనే శిశిర ఒక్కసారిగా గట్టిగా అయితే అరుస్తుంది. ఇక ఆ అరుపుకి ఏమైందా ఏమైందా అని చెప్పేసి రోహన్ పరుగు పరుగున కిచెన్లోకి అయితే వెళ్తాడనమాట. శిశిర ఏమైంది అలా అరిచావు అనేసి అడుగుతూ ఉంటాడు. అడిగేసరికి ఏం లేదనేసి అంటుంది. మరి ఎందుకు అలా అరిచావు అని చెప్పేసి అంటూ ఉండంగానే తన చేయి వెనక దాచుకుంటుంది. దాంతో ఒకసారిగా ఏది ఇటు చూపి అని చెప్పేసి శిశిర చేయి తీసుకొని చూస్తాడు. కాఫీ వేలు మీద పడడంతో ఎర్రగా అయితే అవుతుంది. రోహన్ చూసి మంట పుడుతుందా అంటాడు. ఇక కళ్ళల్లో నుంచి వస్తున్న నీళ్లు అవునన్నట్లు చెబుతూ ఉంటాయి. ఇక శిశిర చేయి పట్టుకొని సింక్లో ట్యాప్ కింద పెడతాడు. తన చెయ్యి ఏమో కింద ఉంటుంది, శిశిర చేయి అయితే పైన పెడుతూ వాటర్ పడుతూ ఉంటాయి. ఇక శిశిర రోహన్ కళ్ళల్లోకి చూస్తూ ఉంటుందన్నమాట. రోహన్ మాత్రం శిశిర నొప్పి త్వరగా తగ్గించే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటాడు. తగ్గిందా నొప్పి, ఎలా ఉంది, నొప్పి తగ్గిందా, మంట తగ్గిందా అనేసి అడుగుతూ ఉంటాడు. ఇక రోహన్ అంత దగ్గరగా చూసి ఏదోలా అయిపోతుంది అని చెప్పేసి శిశిర ఓకే నాకు నొప్పి తగ్గిపోయింది అని చెప్పేసి హాల్లోకి పరుగెత్తుకుంటూ అయితే వెళ్ళిపోతుంది. ఇక సర్లే అని చెప్పేసి కాఫీ పెట్టింది కదా టూ కప్స్లో తీసుకొని అయితే వస్తాడు రోహన్. తీసుకో అని చెప్పేసి ఇద్దరు మౌనంగా కాఫీ అయితే తాగుతూ ఉంటారు. బయట అయితే వర్షం అయితే బాగా పడుతూనే ఉంటుంది. కాఫీ తాగుతూ సైలెంట్గా మారిపోతుంది ఆ గదంతా. ఇక ఒకసారిగా రోహన్ సైలెంట్ని ఇక భగ్నం చేస్తున్నట్లు ఇక మాట అయితే మాట్లాడతారు. నిజం చెప్పు శిశిర, నీకు కాఫీ కలపడం వచ్చా రాదా, చేయడం వచ్చా అనేసి అడిగితే ఇక తల అడ్డంగా ఊపుతూ నాకు రాదు అని చెప్పేసి నీకోసమే ట్రై చేసా అనేసి సిగ్గుపడుతున్నట్టు తల అయితే దించుకుంటుంది. ఇంతలో పెద్ద పిడుగు అయితే పడిన శబ్దం అయితే రావడంతో పవర్ అనేది ఒక్కసారిగా కట్ అయిపోయి చీకమ చీకటి అయితే అయిపోతుంది. శిశిరేమో రోహన్ రోహన్ అనేసి ఇక చీకట్లో భయంగా ఉందన్నట్లుగా ఉంటుంది. ఇక ఏం కనపడకపోవడంతో ఇక రోహన్ కూడా లేచి శిశిర నేను ఇక్కడే ఉన్నాను భయపడకు అన్నట్లు రెండు అడుగులు అయితే వేసి చూసుకోకుండా ఇక శిశిర మీద అయితే పడిపోతారు. ఒకరి మీద ఒకరు పడిపోయేసరికి ఇక వేడి ఊపిర్లు ఇద్దరు ఒకరికొకరికి తగులుతూ ఉంటాయి. ఇక రోహన్ తన చేతులను అయితే శిశిర్ నడుము మీద తాకేలాగా అయితే చేస్తాయి. ఇక ఉరుముల సౌండ్కి ఇక మరింత దగ్గరగా హత్తుకుంటుంది రోహన్ని శిశిర. ఇంకా అయితే ఉంది. Please like and subscribe. Next.